Patient ప్రేమ ఎంత గొప్పగా ఉంటుంది అని అంటే, ఒక చిన్న పేషెంట్ నాకు లండన్ నుంచి వచ్చారు. వచ్చి వాళ్ళ మదర్ ఒంట్లో బాగున్నప్పుడు హిప్ రీప్లేస్మెంట్స్ అన్ని చేయించుకుని వెళ్ళారు రెండు నెలల కిందట. తర్వాత ఈ మధ్యకాలంలో వేరే ఊరు వెళ్ళటం వల్ల అక్కడ హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. ఆయన లండన్ నుంచి ఫోన్ చేసి అమ్మకు బాగాలేదు అని అన్నారు. ఏం పర్వాలేదు నేను మాట్లాడతానని చెప్పి వైజాగ్లో ఉన్నప్పుడు డాక్టర్తో మాట్లాడాను. ఆయనకి నేను ఇచ్చిన చిన్న భరోసా, మీ అమ్మకి ఏమవుతుందో నేను చూసుకుంటాను అన్న భరోసాతోటి ఇవాళ జస్ట్ ఐదు నిమిషాలు నన్ను కలవటానికి ఫ్లైట్లో లండన్ నుంచి ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ ఏదో పెట్టెళ్ళారు, కొన్ని స్వీట్స్ అవి ఏంటో తెలీదు. ఇప్పుడే జస్ట్ ఓపెన్ చేస్తున్నాను నేను. ఓపెన్ చేస్తే నాకు అనిపించింది ఇది. దీంట్లో ఇంకా నేను ఓపెన్ చేయలేదు ఏముందో దీంట్లో. It's surprising. So వైద్యాన్ని బంగారంతో కొలిచారు చూసారా. It's touching, it's so touching. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, slum dog millionaire versus health care billionaire అని. మనసులు గెలుచుకుందాం, ధనవంతులు మనం మనమే అవుతూ ఉంటాం. డబ్బు గురించి చూడొద్దు, మనసులను గెలవండి. Thank you very much.